గతంలో పిసిఆర్ అపోజిషన్ లీడర్ ఉన్నారు పి జనార్దన్ రెడ్డి గారు అలాగే ఇవాళ ఇక్కడ మనకి పదకొండు మంది ఉన్నారు ఇవ్వాలి మన హ్యాస్ టు గివ్ ఇట్ దానికి మనం ఏం చేస్తాం వాళ్ళు ఇవ్వమంటున్నారు మనం ఇవ్వాలంటున్నాం వాళ్ళు చెప్తారండి వాళ్ళు ఏదైనా చెప్తారు వాళ్ళు చెప్పిన దానికి మేము ఊహ మేము ఊ కొట్టాలా ఏమంది మన అపోజిషన్లో థర్టీ థర్టీ త్రీ థర్టీ సిక్స్ ఎంపీస్ ఏ మాధవరెడ్డి గారు లోక్సభలో లీడర్ ఆఫ్ ది అపోజిషన్ ఏం చేస్తాం నాది అంటే లోక్సభ కంటే ఇది పెద్ద సభ ఇది అయితే హిసబ్ కాసబే దానికి ఉన్న సాంకేతి వేరు అది కాదంటే అంటే అరవై రోజుల పాటు సభకు రాకపోతే డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంటుంది అనేది కూడా నిబంధన ఉందని నేను అడిపడి స్పీకర్ అని రైట్ రైట్ వాళ్ళ వాళ్ళ నిబంధన ఉందంటున్నారు చేసి చూడండి మేము చేయి చూడమంటున్నాము దానికి దీనికి సమ్మర్ ఉంది ఓకే రైడ్ ఇట్ బిడ్ ఇట్ బి కప్ హైకోర్టులో పిటిషన్ పెండింగ్ ఉన్న సమయంలో రూలింగ్ ఇవ్వడం స్పీకర్ రూలింగ్ ఇచ్చేది చట్ట విరుద్ధ జగన్ గారు నేను హైకోర్టులో పిటిషన్ ఖచ్చితంగా చట్ట విరుద్ధం హైకోర్టులో చట్ట విరుద్ధం ఉన్న దానికి ఎక్కడ ప్రత్యేకంగా మాట్లాడుకోవడమే ఉంది

ప్లస్ వాట్ ఐఎమ్ సే సభ జరుగుతున్న తీరు చూడడానికి అంతా నువ్వు నేను మ్యాచ్ ఫిక్స్ దానికోసం ఏముంది కదండి